ఆ ఊరంతా సంక్రాంతి. 5 దశాబ్దాలుగా ఊరి వారంతా ఐకమత్యంగా సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నారు. కులమతాలకు అతీతంగా గ్రామంలోని వారంతా సంక్రాంతి సంబరాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. విజయనగరం జిల్లా కొత్తవలస మండలం మంగళపాలెం గ్రామస్తుల ప్రత్యేకత ఇది.
అలా వెనక్కి వెళ్ళు.
కోరుచున్నాం. ఒక 15 సంవత్సరాల క్రితం మనకి సాయి గారు యూత్ వాళ్ళు ఈ మంచి మనకి నేమ్స్ ఇచ్చిన బాక్స్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు ఎన్టీడీసీ నరసింహరావు గారు 1016 రూపాయలు, గౌరవ సంఘం ప్రెసిడెంట్ గారు ఎల్ వెంకటరావు గారు 1000 రూపాయలు, శ్రీరామచంద్రుడు ఎల్లవేళ
సంక్రాంతి పండుగ అనగానే సాధారణంగా హిందువులు మాత్రమే జరుపుకునే ముఖ్యమైన పండుగ. కానీ మంగళపాలెం మాత్రం అందుకు భిన్నం. సంక్రాంతి సంబరాలు ఆ గ్రామంలో 50 ఏళ్లుగా క్రమం తప్పకుండా ఐకమత్యంగా గ్రామస్తులంతా కలిసి నిర్వహిస్తారు. ఈ గ్రామంలో సంక్రాంతి పండుగ మాత్రమే కాకుండా అన్ని హిందువుల పండుగలను కలిసికట్టుగా జరుపుకుంటారు. ప్రతి ఏటా గౌరీ యువజన సంఘం, స్వామి వివేకానంద యూత్ ఆధ్వర్యంలో ఈ సంబరాలు జరుగుతాయి.
ప్రత్యేకంగా చాలా ఒక 10 రోజులుగా శ్రమించి ఇంత మంచి నమూనా దయచేసి గమనించాలి. ఆ ముగ్గురు కొద్దిగా మట్టుకొని వెళ్ళకుండా చూసుకోండి. ఆటో పెట్టుకోవాలా?
సుమారు ఒక 50 సంవత్సరాల నుంచి ఈ యొక్క సంక్రాంతి సంబరాలు చాలా ఘనంగా నిర్వహించుకుంటాం. మాకు ఇదొక సాంప్రదాయంగా మాకు ఈ పండుగను అప్పచెప్పారు. అదే సాంప్రదాయాన్ని ఇంకా కొనసాగుతున్నాం. మా గ్రామంలో సంక్రాంతి అనగానే ప్రతి ఒక్కరు ఇంట్లో చేసుకుంటారు. కానీ మా గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా రామాలయం దగ్గరే ఏదో ఉదయాన్నే 10 నిమిషాలు పావు గంట ఇంట్లో దేవుడి మూల ఏదో పళ్ళు పూజ చేసుకున్న తర్వాత అందరూ కలిసి రామాలయం దగ్గరికి వచ్చి ఈ యొక్క కార్యక్రమం అందరూ కలిపి మతాలకి సర్వమతాలకి అతీతంగా అందరూ కూడా వచ్చి రామాలయం దగ్గర ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకుంటాం. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని దీంట్లో ముగ్గులు పోటీలు అనగానే పిల్లలకి మధ్యాహ్నం నుంచి గేమ్స్ అంటే different different types of games అన్ని కూడా ఆడించి సాయంత్రం యాక్చువల్గా ఏమైనా పండగలే జరిగితే స్టేజ్ ప్రోగ్రామ్ 1,00,000 1,50,000 ఖర్చు పెట్టుకుంటాం. అటువంటి కల్చర్ లేకుండా మా గ్రామంలో మా కుర్రోళ్ళ చేతే వాళ్ళలో ఉండే టాలెంట్ బయట తీసి వాళ్ళ తాలూకా టాలెంట్ తోటే ప్రతి ఒక్కరికి డ్యాన్స్ అనేది నేర్పించి ప్రోగ్రామ్ అనేది చేయడం జరుగుతుంది. మా గ్రామం.
హిందూ సనాతన సంప్రదాయాల రక్షణే లక్ష్యమని భావితరాలకు ఈ సంప్రదాయం అందించేందుకే గ్రామస్తులంతా సంక్రాంతి నిర్వహిస్తున్నట్లు గ్రామ పెద్దలు చెప్పారు. భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు గ్రామంలో సామూహికంగా నిర్వహించడం విశేషం. ఈ సందర్భంగా గ్రామంలో దోమడ పెద్ది గరడీతో మేలుకొలుపు మొదలు పెడతారు. ఊరంతా అందమైన రంగవల్లులు తీర్చిదిద్దుతారు.
మా గ్రామంలో చిన్న పెద్ద అందరూ కులమతాలకు అతీతంగా వండుకుంటా మా రామాలయం దగ్గర చాలా చక్కగా సంక్రాంతి సంబరాలు ఉదయం 6 గంటలకు స్టార్ట్ అయిన సంబరాలు రాత్రి 11 గంటల వరకు కూడా చక్కగా జరుపుకుంటాం. ఇంకొకటి ఏంటంటే మా గ్రామంలో అల్లుళ్ళు ఎవరు అత్తవారింటికి వెళ్లకుండా రామాలయం దగ్గరే చాలా చక్కగా హ్యాపీగా సంక్రాంతి సంబరాలు జరుపుకుంటాం. మా పెద్దల దగ్గర నుంచి వస్తున్న ఈ సంక్రాంతి సంబరాలు కొద్ది కాలం వాళ్ళు చేశారు. ఒక 25-30 సంవత్సరాల నుంచి మా కుర్రోళ్ళందరం కలిపి మా రామాలయం దగ్గర పెద్దలతో అనుసంధానంగా వెళుతూ రామాలయం దగ్గర సంక్రాంతి సంబరాలు చాలా గ్రాండ్గా జరుపుకుంటాం. ఈ సందర్భంలో రామాలయం దగ్గర ముగ్గులు పోటీలు, మధ్యాహ్నం నుంచి ఏమో కుర్చీలాట, ఆడవాళ్ళకి ఆహ్లాదకరమైన గేములతో ప్రోగ్రాం చేస్తూ, అలాగే సాయంత్రం 6 గంటల నుంచి మన మంగళపాలెం గ్రామ యువతలో ఉన్న టాలెంట్ను బయటికి తీస్తూ ప్రైజ్ మనీ ఇస్తూ మా గ్రామ కుర్రోళ్ళతో రామాలయం దగ్గర చాలా చక్కగా ప్రోగ్రాం మేము కండక్ట్ చేసి ప్రోగ్రాం జరుపుతున్నాం. ఈ కార్యక్రమానికి మా గ్రామ పెద్దలు, మా కుర్రోళ్ళు అందరూ మాకు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తున్నారు.
మంగళపాలెంలో హిందూ క్రైస్తవ సంప్రదాయం మిళితమై ఉండడం ప్రత్యేకత. హిందూ పండుగలను కూడా క్రైస్తవులు కలిసి జరుపుకోవడం విశేషం. సంక్రాంతి సందర్భంగా సంప్రదాయ దుస్తులు ధరించి అనుబంధం, ఆత్మీయతను పాలు పంచుకుంటారు. దేశ విదేశాల్లో ఉన్న వారంతా గ్రామానికి చేరుకొని ఒకచోట ఒకే కుటుంబంలో గడుపుతారు. సంక్రాంతి పండుగ సందర్భంగా గ్రామంలో రంగోలీ పోటీలు, పిల్లలకి ఆటపాటలు, పెద్దలకు డ్యాన్స్ పోటీలు నిర్వహిస్తారు. పెద్దలంతా రామాలయం వద్ద హిందూ సనాతన సంప్రదాయాల గురించి పిల్లలకు ప్రబోధిస్తారు.
సనాతన సాంప్రదాయం ప్రకారం సంక్రాంతి అనేది చాలా పెద్ద పండగ. సంక్రాంతి పండగకి మనం అందరం కలిసి ముగ్గులు పోటీలు నిర్వహిస్తున్నాం. ఇక్కడ ఈ వివేకానంద యూత్ వారు అందరూ కలిసి ముగ్గుల పోటీలు ఇంకా అనేకమైన గేమ్స్ అవన్నీ కూడా నిర్వహిస్తున్నారు. అసలు మనం ముగ్గులు అసలు ఎందుకు వేయాలంటే పూర్వకాలం నుంచి ముగ్గులు అనేవి పెద్దవాళ్ళందరూ వేస్తున్నారు. అసలు ఎందుకు వేస్తున్నారంటే అందులో వేసిన వరిపిండి వల్ల క్రిమికీటకాలకి మనం ఆహారం పెట్టిన వాళ్ళం అవుతున్నాము. మనం ఈ ముగ్గుల పోటీలు అలాగా భావితరాలకు కూడా మనం ముగ్గుల పోటీలు వేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకు కూడా తెలుస్తుంది, మన సంస్కృతి సాంప్రదాయాలు వాళ్ళకి తెలుస్తాయి. వాళ్ళందరికీ కూడా ఇది ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఈ సంక్రాంతి పండుగకి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇప్పుడు అందరూ కూడా ఉద్యోగాలకి చదువుల కోసమని విదేశాలకు వెళ్ళిపోతున్నారు. అక్కడి నుంచి సంక్రాంతి పండగకి ప్రతి ఒక్కరూ వచ్చి పాల్గొంటారు. ఈ సంక్రాంతి మా మంగళపాలెం గ్రామంలోని చాలా బాగా జరుగుతాయి ఈ పండుగ, ఈ పోటీలు.